ఒక అమృత గుళిక నిన్న వాలంటీర్లకి ధర్మాన ప్రసాదరావు గారు దిశానిర్దేశం చేశారు. అదొక్కసారి నేను జాగ్రత్తగా ఫోకస్ చేయమ్మా.
అవసరమైతే మీరు ఏజెంట్గా లోపల కూర్చోవలసి వస్తుంది, జ్ఞాపకం పెట్టుకోండి. మీకు అప్డేట్ లేదు, ఆ బ్యారియర్స్ ఏం లేవు. వాలంటీర్ అయితే సర్వీస్ రూల్స్ గట్రా ఏం లేవు. అవసరమైతే వాలంటీరే ఏజెంట్గా కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది. అది కూడా మేము ఆలోచన చేస్తున్నాం. వాలంటీర్ వాలంటీర్ సార్, ఏది ఏ రకమైన ప్రతిఫలం ఆశించినటువంటి ఒక స్వచ్ఛంద సేవకుడు. అంటే నీకు అలాంటి సర్వీస్ రూల్స్ గట్రా నీకేం అడ్డు రావు.
అదండి ఈయన చెప్పింది. అది సర్వీస్ రూల్స్ ఏమంటే రావట, వాలంటీర్ వాలంటీర్ అన్నట, స్వచ్ఛంద సేవకుడట. మరి ఐదు వేల రూపాయలు నెలకి ఎందుకు ఇస్తున్నావమ్మా? మరి తోఫాలు సేవారత్న, ఆ రత్న, ఈ రత్న అంటూ మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఇవన్నీ ఇచ్చేసి ఆయన ఎట్టేసుకుంటావా ఏజెంట్ కింద? ఏంటండి ఇది? పేర్లోనేనా ధర్మానా? ధర్మం లేదా మనకి? స్వచ్ఛంద సేవకుడు అనేసి ఎన్నికల బూత్లో ఏజెంట్ ఎట్టేసుకుంటావా? సో ఒక పక్క ఎలక్షన్ కమిషన్ ఎంతో స్పష్టంగా చెప్పింది, వీళ్ళని ఏజెంట్లుగా వాడటానికి వీల్లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు వీళ్ళ ట్రిక్ ఏంటంటే వాళ్ళ జీతం ఎంత వస్తుందో ఈ గిఫ్ట్ రూపేనా అంటే అవార్డులు ఇచ్చేసి, అది కూడా మళ్ళీ ప్రభుత్వం ఖర్చు కింద ఇచ్చేసి, మళ్ళీ వాళ్ళందరినీ ఏజెంట్లుగా వాళ్ళందరినీ ఏజెంట్లుగా పెట్టి పని చేయించుకోవాలని చెప్పి, ఎందుకంటే వీడు అలా దెయ్యంలాగా కనపడుతూ ఉంటాడు అనమాట వాలంటీర్, ఆ వాటర్ వచ్చేటప్పటికి అంటూ ఉంటాడు అనమాట. అలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చెప్పి చూస్తున్నారు. అదేం కుదరదమ్మా ప్రసాద్ గారు, అదేం కుదరదు. మేము ఏ బూత్కు సంబంధించి అంటే ఆ వార్డు ఏ బూత్ కింద వస్తుందో చూసి ఆ వార్డులో ఉన్న వాలంటీర్ల ఫోటోలన్నీ ఒక వంద మీటర్ల దూరంలో మేము డిస్ప్లే చేస్తాం. నేను పోలీస్ స్టేషన్లో జేబులు కొట్టే వాళ్ళు ఫోటోలు పెడతారు కదా, అలాగే మేము ఫోటోలు పెడతాం. ఆ వాలంటీర్ గాడు ఆ బూత్లో ఉన్నాడా అని ఎత్తి అసలు పడదొప్పుతాం. ఆయన్ని ఎన్నికల ఏజెంట్గా అప్పచెప్పి ఆయన శాశ్వతంగా ఉద్యోగంలో లేకుండా చేస్తాం. ఆడు కావాలంటే ఆడు ఓటు వేసుకుంటాడు, మనం మూసుకుని వస్తాడు అంతే. ఆడు ఓటు కూడా అక్కడే ఉంటుంది కాబట్టి, లోకల్ వాళ్ళకి ఉద్యోగం ఇచ్చారు కాబట్టి ఆ వాలంటీర్ ఆడు ఓటు ఆడు వేసుకుంటాడు, వస్తాడు అంతే తప్ప మీరు చెప్పినట్టు అది స్వచ్ఛంద సేవకుడు, అది ఏం చేసినా ఏం పర్లేదు అంటే ఒప్పదమ్మా, అది ఒప్పదు. అలా ఉగ్గయ్య వాళ్ళని పట్టించేస్తాం, ఒగ్గేస్తాం అనుకుంటున్నారా? ఇష్టమేనా? అలా ఒగ్గం. ధర్మాన ప్రసాదరావు గారు, ఇది మేము తీవ్రంగా తీసుకుంటాం. మీలాంటి బాధ్యత గల ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన మంత్రి ఎంత బా ఇంత బాధ్యత రాహిత్యంతో మాట్లాడటం చాలా దురదృష్టం. పబ్లిక్ ఇటువంటి చెత్త మాటలు మీకన్నా చాలా పై స్థాయి ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కానీ మీ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేయట్లే. ఎందుకంటే మీరు ఏది మాట్లాడినా వివేకంతో మాట్లాడతారని చెప్పి ఒక విశ్వాసం ఉంది ప్రజలకి. ఆ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ఎన్నికల కమిషన్ ఒక పక్కన చెప్తా ఉంటే మీరు మీ సొంత డెఫినేషన్ ఇచ్చేసి అన్నీ వేసేసుకుంటామని చెప్తారా? కుదరదు. Photos will be displayed outside. ఎవరు గుర్తుపట్టినా it's a warning to your government. Dharmana Prasadarao గారు, నేను మాట్లాడింది తప్పైతే చెప్పండి, తేల్చేస్తా ఇమీడియట్గా. ఎలక్షన్ కమిషన్ దగ్గర కూర్చుని రాజీవ్ కుమార్ తోటి కూర్చుని మాట్లాడతా. ఇవ్వండి మళ్ళీ ఇంకో స్టేట్మెంట్, దమ్ముంటే ఇవ్వండి రేపు ఇంకో స్టేట్మెంట్. రాజుగారు నేను పెడతానా, వాలంటీర్నే పెడతా అన్న స్టేట్మెంట్ ఇవ్వండి, బుక్ అయిపోతారు, అడ్డంగా బుక్ అయిపోతారు. అదే మీ ముఖ్యమంత్రిని కానీ లేకపోతే మీ ససామాని కానీ ఇవ్వనండి, వాళ్ళ స్వచ్ఛంద సేవకులు వాళ్ళ బూతుల్లో ఉంటారు, మా మనుషులుగా పనిచేస్తారని చెప్పండి. దమ్ముంటే చెప్పండి, తుప్పు వదిలిస్తా అని సవినయంగా తెలియజేస్తున్నాను శ్రీ ధర్మాన గారి ద్వారా. అధర్మాన్ని ప్రోత్సహించే వారి పై వారికి it's a challenge. If you think you can do it, let us see how you can do it. ఇక ఈరోజు ముగించే ముందు ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు తెలుగుదేశం జనసేన నా పార్లమెంట్లో తాడేపల్లిగూడెం సమీపాన ఉన్న పత్తిపాడు గ్రామంలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించడానికి ప్లాన్ చేశారు. ఈలోగా నా ఉద్దేశంలో మరి ఆల్రెడీ ఎన్డీఏలో జనసేన ఉంది, ఇన్ ప్రిన్సిపల్ అగ్రిమెంట్ అయింది కాబట్టి to work together Bharatiya Janata Party కూడా మరి ఆ సమయానికి పొత్తులు తెలుసుకుని ఉంటుందని మరి మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. ఈ పొత్తుల కోసం మరి ఎన్డీఏలో ఉన్న వ్యక్తిగా మరి నేను చివాట్లు కూడా తిన్నాను, నేను ఢిల్లీ వెళ్తున్నానని చెప్పి చెప్పారు. బహుశా ఆయన వెళ్ళే ఉండొచ్చు. ఇరవై ఎనిమిదో తారీఖులోగా ఇదంతా ఒక కొలిక్కి వచ్చేసి ఈ ఇద్దరితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా మరి అక్కడ ఉంటుంది అని చెప్పి నేను ఆశిస్తున్నా. నేను వస్తున్నా ఆ మీటింగ్కి, నా నియోజకవర్గంలో జరిగే ప్రతిపక్ష కూటమి మీటింగ్కి పాలక పక్షంలో ఉన్న ప్రతిపక్షమైన నేను ఆ మీటింగ్లో ఉంటాను స్టేజ్ మీద. ఈలోగా ఎస్ ఇవ్వాల్సిన కంప్లైంట్లన్నీ ఇచ్చేసి మేబీ ఇవాళ రేపు ఈ దిక్కుమాలిన పార్టీకి నా రాజీనామా పత్రం సమర్పిస్తాను. అలాగే నా ఎంపీకి సో కూటమి తరఫున I'm going to contest. ఏ జగన్మోహన్ రెడ్డి ఏం రాసుకుంటారో రాసుకోండి మీ పేపర్లో. రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నా, ఎవ్వరు ఊహించక ముందే చెప్పా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని. ఈ మూడు పార్టీల నాయకుల కన్నా ముందే చెప్పా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని. నాకేం పెద్ద సత్యబాబు గారిలాగా భవిష్యత్తు జ్ఞానం తెలుసు కాదు నేను చెప్పింది, నాకున్న ఇన్ఫర్మేషన్తోనే చెప్పా, కన్ఫర్మేషన్తోనే చెప్పా. అంచేత ఎవడెక్కడ ఎరుపప్పు కాదమ్మా, ముగ్గురు కలిసే ఉంటారు. నేను కూటమి అభ్యర్థిగా అప్పటికే అఫీషియల్గా అనౌన్స్ అయినా అవ్వకపోయినా I'm there as rebel and I be there as a candidate. Party suspense అప్పటికి తేలిపోతే తేలిపోతుంది, తేలకపోతే ఇంకో రెండు రోజులు పడుతుంది. తేలితే ఫలానా పార్టీ అభ్యర్థిగా కూటమి తరఫున, తేలకపోతే కూటమి తరఫున అభ్యర్థిగా గుర్తేదో ఇంకా అప్పటికి తెలియని వ్యక్తిగా నేను ఉంటున్నా. ఆ మీటింగ్లో ఉంటా. ప్రజలందరూ వాళ్ళ పార్టీ అభిమానులు, మూడు పార్టీల అభిమానులు, నా అభిమానులు, నన్ను ప్రేమించే, నన్ను అభిమానించే న్యూట్రల్ ఓటర్స్ చాలా పెద్ద శాతమే ఉంది. ఎందుకంటే నేను ఏ పార్టీలో లేను ఇప్పుడు దాకా, ఈ చెత్త పార్టీలో కాక. బట్ నాకంటూ నన్ను ప్రేమించేవారు ఉన్నారు. వారందరూ కూడా ఆ మీటింగ్కి హాజరై ఆ సభని దిగ్విజయం చేయాలని, రెండు లక్షల మంది వస్తే పది లక్షల మంది వచ్చారని చెప్పుకుని మురిసిపోయే రాఫ్తాడు మీటింగ్ని మన మీటింగ్ రఫాడించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు.